కంటి చూపు ఆపరేషన్ కు సామాజిక సేవాకర్త ఎంఏ హాకిం ఆర్థిక సాయం చేశారు. ఓల్డ్ పోతంగల్ నిరుపేద కుటుంబానికి చెందిన అనీఫా బేగంకు కంటి చూపు తగ్గడంతో ఇబ్బందులకు గురవుతున్న విషయం తెలుసుకుని కంటి చూపు ఆపరేషన్ కు దాతగా నిలిచారు. రెండవ కంటికి కూడా ఆరు నెలల తర్వాత ఆపరేషన్ సాయం చేస్తానని కుటుంబ సభ్యులకు మాటిచ్చారు. నిరుపేదలకు ఇలాంటి పరిస్థితులు ఎదురైతే ఆయన దృష్టికి తీసుకురావాలన్నారు. ఇలాంటి సేవలు చేయడానికి ముందు ఉంటానని అన్నారు. ఈ సందర్భంగా పేర్కొన్నారు. కార్యక్రమంలో షేర్ గాఫూర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు
జరా.
ఈరోజు పోతంగల్ ఓల్డ్ విలేజ్ గ్రామానికి చెందిన శ్రీమతి హనీఫాబీకి కళ్ళ శస్త్రచికిత్స లయన్స్ క్లబ్లో చేపించినాము. ఆమె చాలా రోజుల నుంచి కంటి చూపు కోల్పోయి బాధపడుతుంటే ఈ బహుశా ఒక పదిహేను రోజుల తర్వాత మనకు సమాచారం అందిన తర్వాత ఇక్కడ హాస్పిటల్ తీసుకొచ్చి ఆమె కంటి ఆపరేషన్ చేయించడం జరిగింది. ఎవరైతే చాలా బీద పరిస్థితులు ఉన్నారో, తన కళ్ళు కోల్పోతున్నారో వారికి సహాయం చేస్తున్న ఉద్దేశంతో మేము ముందుకు సాగుతున్నాము. ఇట్టి సేవా కార్యక్రమం ఎవరైనా మా మండలికి చెందిన వాళ్ళు ఉంటే మాకు తెలియజేస్తే, నాకు కానీ షేరుకు కానీ దత్తుకు కానీ ఎవరు కూడా తెలియజేస్తే మేము అయినంత వరకు వాళ్ళ కంటి చూపు తెచ్చే ప్రయత్నం చేస్తాము. ఇది మా సేవా కార్యక్రమం. అందరూ అందించుకోవాలని కోరుతూ నా ఉపశమనం ముగుస్తుంది.